ప్ర‌పంచ వ్యాప్తంగా కార్మికుల‌ను ఐక్యం చేసి విప్ల‌వాత్మ‌క మార్పుల‌కు లెనిన్ నాంది ప‌లికారని సీపీఐ జిల్లా కార్య‌ద‌ర్శి ముడుపు ప్ర‌భాకర్‌రెడ్డి అన్నారు.
కామ్రేడ్ లెనిన్ గారు, కామ్రేడ్ లెనిన్ గారు, లెనిన్ గారి ఆశయాలను లెనిన్ గారి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం. కామ్రేడ్ లెనిన్ గారు, కామ్రేడ్ లెనిన్ గారు.
కామ్రేడ్ లెనిన్ గారు, కామ్రేడ్ లెనిన్ గారి ఆశయాలను,
సాధిద్దాం, సాధిద్దాం.
కామ్రేడ్ లెనిన్ గారి ఆశయాలను, కామ్రేడ్ లెనిన్ గారి ఆశయాలను, కామ్రేడ్ లెనిన్ గారు, లెనిన్ గారి ఆశయాలను, లెనిన్ గారు అడుగు జాడల్లో, లెనిన్ గారి అడుగు జాడల్లో కామ్రేడ్ లెనిన్ గారు.
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. అమర్ హై. సాధిద్దాం, సాధిద్దాం. నడుద్దాం, నడుద్దాం. నడుద్దాం, నడుద్దాం.
నిమిషం ఓకేనా? ఓకే, చెప్పమ్మా.
కామ్రేడ్ కార్ల్ మార్క్స్ 101వ వర్ధంతి నేడు.
లెనిన్.
సారీ, కట్ చేసి లెనిన్ గారి 101వ వర్ధంతి నేడు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నారు. ఆనాడు కార్ల్ మార్క్స్ గారు కమ్యూనిజం, పెట్టుబడిదారీ వ్యవస్థ భవిష్యత్తులో ఏ విధంగా ఉంటాయనేది, కార్మికుల హక్కులు ఏ విధంగా రావాలి, కార్మికుల చట్టాలు ఏ విధంగా ఉండాలి, ప్రపంచ కార్మికులంతా ఒకటి ఉండాలని ఆనాడు కార్ల్ మార్క్స్ ఒక దప్తం, ఒక పుస్తకం రాసిండు. అది ఏదంటే ఇప్పుడు మనకు ఎట్లయితే రాజ్యాంగము అట్లయితే ఒక్కొక్క మతంకు సంబంధించిన రాస్తారో అట్లా ఈ ప్రపంచ కార్మికులకు, ప్రపంచ మానవాళికి రాసిన కమ్యూనిజం అనేది ఒక బుక్. ఆ బుక్ని కామ్రేడ్ లెనిన్ గారు చదివి, ఆ బుక్ని మొత్తం చదివిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ ఎట్లా చేయాలి, కమ్యూనిజం సమసమాజం ఏ విధంగా రావాలనే దాన్ని బుక్ చదివిన తర్వాత ఆయన ఎంతో కష్టపడి మొట్టమొదటి ప్రపంచంలోనే విఐ లెనిన్ గారు వారు కష్టపడి రష్యాలో ప్రభుత్వం 1917లో అక్టోబర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రపంచంలో 1917లో ఏదైతే రష్యాలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వాలు వచ్చినాయో ఆనాటి నుండి ఇక ఈ ప్రపంచమంతటా కార్మికుల ఐక్యత, కార్మిక పోరాటాలు, కార్మికులు అన్ని దేశాల్లో మరి స్వతంత్రాలు వచ్చినాయి. అనేక దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీ స్థాపన అయింది. చైనాలో కానీ, చెకోస్లోవేకియా కానీ, క్యూబాలో కానీ, రొమేనియా కానీ, ఇంకా అనేక దేశాల్లో, ఇవాళ నేపాల్లో కానీ, మొన్న కాక మొన్న శ్రీలంకలో కానీ అనేక దేశాల్లో ప్రపంచంలో దాదాపు కార్ల్ మార్క్స్ వారి సిద్ధాంతాలను చదివి సమాజ స్థాపన కొరకు ఈ ప్రపంచవ్యాప్తంగా ఇవాళ పేదవారికి హక్కుల కొరకు, కమ్యూనిజం వ్యవస్థ స్థాపన కొరకు, సమాజ స్థాపన కొరకు ఇలా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నట్టే కామ్రేడ్ కార్ల్ మార్క్స్ రాసిన సిద్ధాంతాన్ని ఇంప్లిమెంట్ చేసిన విఐ లెనిన్ గారి ఇలా ఒకటో వర్ధంతి పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. వారికి మా ఇవే జోహార్లని అర్పిస్తూ ఆదిలాబాద్ సిపిఐ జిల్లా సమితి వారికి జోహార్లు అర్పిస్తాను.